ఈ తొమ్మిది గంటల రాత్రి వీడియో ఎందుకు చేస్తానంటే, ఏ రాత్రో మేము పడుకున్నప్పుడు నాకు తెలిసి మొత్తం టోటల్ కొలాప్స్ అయిపోతుంది కావచ్చు, మా మీదే పడుతుందో ఏమో అని చాలా భయం వేస్తుంది.
చూడండి గైస్, ఎక్కడ నుండి వస్తున్నాయి ఇవన్నీ అంటే ఇది ఇంకో డోర్ నుండి వస్తున్నాయి. ఇగో ఇంతకుముందు డోర్ ఏమో ఇది, ఇగో ఇంకో అవతల డోర్ నుండి ఏమో ఇవి.
Hello hi guys, welcome back to our YouTube channel.
చూడండి guys.
అయితే ఇప్పుడు నైట్ తొమ్మిది అవుతుంది. ఈ తొమ్మిది గంటల రాత్రి వీడియో ఎందుకు చేస్తానంటే, వర్షం బాగా పడుతుంది, సారీ బాగా ఏం పడట్లేదు, వర్షం పడుతుంది. ఈ కొంచెం వర్షానికే ఇంట్లో అసలు వాటర్ ఎట్లా వస్తున్నాయో చూడండి. అయితే వెనకాల రెండు డోర్లు ఉన్నాయి కదా, ఆ డోర్లో నుండి డైరెక్ట్ వాటర్ వచ్చేస్తున్నాయి. ఈ చిన్న వర్షానికి ఇన్ని వాటర్ వస్తే, ఒకవేళ పెద్ద వర్షం పడేది ఉంటే ఏ నైటో ఏ అర్ధరాత్రో నాకు తెలిసి ఇల్లు కొలాప్స్ అవుతుంది. మేము పడుకొని ఉండగానే కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, చెప్పలేం కదా అది. సో కొంచెం భయంగా ఉంది, అయినా మనం ఏం చేస్తాం, అంతా దేవుని దయ. అది గాయస్. అయితే ఈ నైట్ ఎందుకు ఈ వీడియో పెడతానా అంటే ప్రతి ఒక్కరికి తెలియాలి కదా. చాలామంది అనుకుంటారు మీరు చాలా ఉన్నోళ్ళే కానీ ఏదో అట్లా వీడియోలు చేస్తారు మీరు అని చెప్పి అలా రకరకాలుగా రకరకాలుగా అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి తెలియాలి అసలు నా పరిస్థితి ఏంది, నా ఇంటి పరిస్థితి ఏంది, ఇంట్లో ఎలా ఉంది అనేది. సో అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తాను. అయితే ఇంటి బ్యాక్ సైడ్, ఇప్పుడు నా బ్యాక్ సైడ్ డోర్లు ఉన్నాయి కదా, ఆ డోర్లు ఏంటంటే ఇంటి వెనక రూమ్లు ఉంటే కూలగొట్టినా అని చెప్పిన కదా. అయితే ఆ రూమ్ ఈ రెండు రెండు డోర్లు బయటికి ఎక్స్పోజ్ అవుతాయి ఎండకు వానకు, ఆ గోడలు ఆ డోర్లు. సో డైరెక్ట్ వర్షం పడ్డా ఎండ పడ్డా ఏదైనా డైరెక్ట్ గోడల పైన డోర్ల పైన పడుతున్నాయి. సో వర్షానికి ఆ వెనక సైడ్ నా బ్యాక్ సైడ్ గోడ మొత్తం మొత్తం నానిందన్నమాట. అది చూసినప్పటి నుంచి చాలా భయం వేస్తుంది. అది సరిపోదన్నట్టుగా ఇంట్లోకి వాటర్ వస్తున్నాయి, మీరు కూడా చూస్తున్నారు కదా, చూసిల్లు కదా. సో ఇంకొక విషయం మీతో పంచుకోవాలనుకుంటున్నా, నేను వ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటా. దయచేసి వ్లాగ్స్ కూడా మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నా వ్లాగ్స్కి కూడా. వ్లాగ్స్ చేస్తా, అలాగే మెసేజింగ్ వీడియోస్ చేస్తూ ఉంటా. మొత్తానికైతే యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటా. సో ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతాను. సపోర్ట్ చేసి మీ ప్రేమను చాటుకుంటారని నేను నమ్ముతున్నా. గైస్ చూడండి ఇంట్లో పరిస్థితి ఇలా ఉంది. ఇవన్నీ ఎందుకు కట్టుకున్నాం ఇవి అంటే, ఇవి ఎలకలు బాగా తయారైనాయి, అంత మట్టిల్లు కదా, ఇందులోంచి మొత్తం ఏంటంటే ఈ ఎలకలు తిరుగుతూ ఉంటే అంత మట్టి రాలుతుందన్నమాట. అందుకోసమే ఇట్లా వంట చేసే కాడ, ఇది వంట చేసే కాడ ఇలా పైన కట్టుకున్నాం అన్నమాట. అలాగే కాకుండా ఇక్కడ కూడా చూడండి ఇల్లంతా ఇలాంటి పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ మేము పడుకునే కాడ కూడా చూడండి పరిస్థితి ఎలా ఉందో, పైన కూడా ఇలాగే కట్టుకున్నాం. ఇది పరిస్థితి. చెప్పాలంటే ఒక రకంగా ఇది ఫాల్ సీలింగ్, రైట్. ఇది ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఫాల్ సీలింగ్ అని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే ఎవరు కూడా వేసుకోలేదు ఇంతవరకు, మేమే కదా. సో చూద్దాం ఎలా ఉంటుందో ముందు ముందు. మీరు మాత్రం ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాగే ఇప్పటివరకు ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉంటుందని చెప్పి నమ్ముతూ ఈరోజు ఇంతే వీడియో. గాయస్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుర్రి. ప్రతి దానికి రిప్లై ఇస్తూ ఉంటా. ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తూ ఉంటా. జై హింద్.